ఒకసారి పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు శక్తిశాలి అయిన భీముడు అడవిలో ఒక దారిగుండా వెళుతున్నాడు. ఆ దారి మధ్యలో ఒక వృద్ధ వానరం పడుకుని ఉంది. దాని పొడవాటి తోక దారికి అడ్డంగా ఉంది. గర్వంతో ఉన్న భీముడు వానరాన్ని చూసి, ఓయీ వానరమా, నీ తోకను పక్కకు తొలగించి నాకు దారివ్వు, నేను తొందరగా వెళ్ళాలి అని గద్దించాడు. అప్పుడు ఆ ముసలి వానరం మెల్లగా కళ్ళు తెరిచి, నాయనా, నాకు బాగా వృద్ధాప్యం వచ్చింది, ఒంట్లో శక్తి లేదు, అందుకే లేవలేకపోతున్నాను. నీకు అంత తొందరగా ఉంటే నువ్వే దయచేసి నా తోకను కొద్దిగా పక్కకు జరిపి దారి చేసుకుని వెళ్ళు అని బదులిచ్చింది. భీముడు నవ్వి, ఒక వానరం తోకను నేను తొలగించాలా? సరే, అదెంత పని అని అనుకుని కేవలం ఎడమచేత్తో ఆ తోకను పక్కకు జరపడానికి ప్రయత్నించాడు. తోక కదల్లేదు. ఆశ్చర్యపోయిన భీముడు తన సర్వశక్తిని కూడదీసుకుని రెండు చేతులతో తోకను గట్టిగా పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. కాని తోక ఒక్క అంగుళం కూడా కదల్లేదు. భీముడి ముఖం ఎరుపెక్కింది. శరీరం చెమటతో తడిసిపోయింది. ఆ క్షణంలో భీముడికి అర్థమైంది, ఇతను సామాన్య వానరం కాదు అని. తన గర్వం పూర్తిగా తగ్గిపోయింది. వినయంతో చేతులు జోడించి భీముడు వానరానికి నమస్కరించి, స్వామీ, మీరు ఎవరో నాకు తెలియడం లేదు, నన్ను క్షమించండి, దయచేసి మీ నిజరూపం చూపించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ వానరం చిరునవ్వు నవ్వి తన నిజరూపాన్ని చూపించింది. ఆయనే మరెవరో కాదు, వాయుపుత్రులైన మరియు భీముడి అన్నయ్య అయిన శ్రీ ఆంజనేయుడు. భీముడు తన అన్నయ్య అయిన హనుమంతుడి పాదాలకు నమస్కరించి తన అహంకారాన్ని విడిచి ఆయన ఆశీర్వాదం పొందాడు.